బస్సు యాత్రలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి సమ సమాజ స్థాపన కోసం చేస్తున్న యాత్ర అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం ఎస్సీ బీసీలకు చేసిన అన్యాయం ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని చెప్పాలి. ఈ ఐదేళ్ల ప్రభు ప్రభుత్వంలో ఎస్సీల కోసం ఉద్దేశించినటువంటి బడ్జెట్ విలువ తొంభై ఐదు వేల కోట్లయితే ఖర్చు పెట్టింది కేవలం నలభై వేల కోట్లు. మరి నలభై వేలకు పైగా ఎస్సీలకు ఇవ్వాల్సినటువంటి ఈ బడ్జెట్ ఉపయోగాలు మరి ఎక్కడ చేయాలో, ఎక్కడ పంపించారో వారికే తెలియాలి. అది ప్రజలకంతా కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ సామాజిక యాత్రలో అవన్నీ చెప్తారా? అలాగే ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. అలాగే గడిచిన నాలుగున్నరేళ్ళలో ఒక్క ఎస్సీ కూడా ఎస్సీ రుణాలు ఇవ్వలే ఇవ్వలేని వైనం. గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో సుమారు రెండు లక్షల మందికి ఎస్సీ రుణాలు ఇస్తే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క ఎస్సీ కూడా ఎస్సీ రుణం ఇవ్వకపోవడం ఎంత దారుణమో మీరు ఆలోచించాలి. అలాగే బీసీలకు కూడా మూడున్నర లక్షల మందికి తెలుగుదేశం ప్రభుత్వంలో లోన్లు మంజూరు చేయిస్తే ఈ ప్రభుత్వంలో కూడా ఇంతవరకు కూడా ఒక్క బీసీ కూడా లోన్ ఇవ్వకపోవడం అంటే ఎస్సీ బీసీలు వారి కాళ్ళ మీద నిలబడటం, వాళ్ళు స్వతంత్రంగా బతకటం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇష్టం లేదన్నట్టుగా అనిపిస్తుంది. మరి అదే కాదు, రాజోళ్ళు అయితే ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాం. మరి ఇక్కడ సరైన వైద్య సదుపాయాలు లేవు. మరి ఇప్పుడున్నటువంటి డ్రైనేజ్ సమస్యలు దారుణ దారుణమైన ఉన్నాయి. అలాగే కాలుష్య సమస్యలు ఉన్నాయి. ఈ డ్రైనేజు కాలుష్య సమస్యలతో ప్రజల ఆరోగ్యం దెబ్బతిని ఎంతోమంది అర్ధాంతరంగా కన్ను మూయడం, చనిపోవడం మనం చూస్తున్నాం. మరి దీని అంతటికీ ఈ సామాజిక యాత్రలో వాళ్ళు జవాబు ఇవ్వగలరా అని నేను అడుగుతున్నాను. అలాగే గుంతల రోడ్లో ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో మీరు ఆలోచించండి. ఎంతోమంది యువత ప్రతి నిత్యము యాక్సిడెంట్లు చేసుకోవడం, చనిపోవడం జరుగుతుంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారో మరి ఈ సామాజిక యాత్రలో చెప్తారా అని మేము అడుగుతున్నాం. ఇదే కాదు, ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలు రాజోల్లో ముఖ్యంగా అయితే నిరుద్యోగ సమస్య, ఈ నిరుద్యోగంతో సుమారు ముప్పై వేల మంది దేశం కాని దేశాల్లో బతుకుతుంటే దాంట్లో అత్యధికులు ఎనభై శాతం మంది ఎస్సీ బీసీలే. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలది, ప్రభుత్వాలదే. అదే కాదు, సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు భూమి లేని నిరుపేదలకి, అంటే ఎక్కువగా ఎస్సీ బీసీలకి ఇచ్చినటువంటి సాగు చేసుకునే రీతిగా ఇచ్చినటువంటి భూములు ఇప్పుడు అన్యాక్రాంతం చేసే దిశగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు నాటకం ఆడుతున్నారు అనే సంగతి మీ అందరూ తెలుసా? మరి దీనికి ఈ సామాజిక యాత్రలో సమాధానం ఎలా చెప్తారో, ఎలా చెప్పాలని అనుకుంటున్నారో చెప్పాలి. అదొకటే కాదు, నేను క్రైస్తవుల్ని, నేను ఈ ప్రభుత్వం క్రైస్తవులకు సహకరిస్తుందని చెప్పుకునే ఈ ప్రభుత్వం సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం మిషనరీలకి, క్రైస్తవ మిషనరీలకి, కేవలం క్రైస్తవ మిషనరీల వల్లే ఇక్కడ ఉన్నటువంటి బడుగు వర్గాలంతా చదువుకుని ఉన్న స్థానానికి వెళ్ళారని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే నిరుపేదలు ఆరోగ్యం పట్ల మిషనరీ హాస్పిటల్స్ వల్లే బతికారని మనమంతా మర్చిపోకూడదు. మరి వారికి ఇచ్చినటువంటి భూములు కూడా ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు లాక్కుని అన్యాక్రాంతం చేస్తూ మరి దోచుకుని తింటున్నటువంటి వైను మనంతా మర్చిపోకూడదు. దీనికి ఈ సామాజిక యాత్రలో సమాధానం చెప్పగలరా అని అడుగుతున్నాం. మిత్రులారా, మీరంతా చూడండి, ఇదంతా ప్రజల్ని ఇంకొకసారి మోసపూరిత వ్యాఖ్యానాలతో మరి మనసు డైవర్ట్ చేసి వాళ్ళు ఏదో చేస్తున్నటువంటి బిల్డప్ ఇచ్చుకుని మరి ఓట్లు సంపాదించుకునే కుట్ర తప్ప ఇంకేమీ లేదని చెప్పి తప్పనిసరిగా మరి ఒక్కసారి ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలన్నీ కూడా మోసపోకూడదని చెప్పి ఇప్పటికైనా మనంతా గుర్తెరిగి నిజమైన నాయకుడు ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఏ ఆశ లేకోకుండా నిజాయితీతో పేదల కోసం సొంత డబ్బులతో ఖర్చు పెడుతున్నాడు నాయకుడు ఆయన. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ అనుభవంతో ప్రజలకు మేలు చేయాలని తలంపుతోటే మరి ఆయన చేస్తున్నటువంటి నాయకుడు. మనందరికీ తెలుసు, ఆయన విజన్తో, విజన్ ట్వంటీ ట్వంటీతో మరి హైదరాబాద్ నగరాన్ని, మిగతా నగరాలని ఎలాగ బిల్డప్ చేశారో తెలుసు. మరి అదే రీతిగా మన ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలని చెప్పి దానికి తప్పనిసరిగా మనంతా కూడా విజ్ఞతతో ఈసారి ముందుకెళ్ళాలి. ఈ సామాజిక యాత్రలు ఇవేవి కూడా మనల్ని రక్షించేదని కాదు, మనల్ని కేవలం తప్పుదో పట్టించేదానికని మీ అంతా నమ్మి ముందుకెళ్ళాలని మనం చేస్తున్నాం.